పప్పు ఎంతో బలమైన ఆహారం. ఇది వెజిటేబుల్స్ కంటే డబుల్ క్యాలరీస్ ఇస్తుంది. అయితే పప్పు కొంతమందికి అరగదు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా వస్తూ ఉంటుంది. పప్పు ఈజీగా అరగడానికి ఈ చిట్కా. వంటకు ముందు పప్పుని నానబెట్టేటప్పుడు అందులో కొద్దిగా మెంతులు కూడా వేసి నానబెట్టండి. ఇలా చేస్తే పప్పు ఈజీగా డైజెస్ట్ అవుతుంది. మీరు ఎప్పుడూ యాక్టివ్గా ఉండడానికి ఈ చిట్కా. అన్నం వార్చిన గంజిలో కొద్దిగా ఉప్పు కలుపుకొని తాగండి. ఇలా చేస్తే మీ అలసట తగ్గి ఎప్పుడూ యాక్టివ్గా ఉండడమే కాకుండా ఒంట్లో ఉన్న వేడి కూడా తగ్గుతుంది. మీ స్కిన్ ఎప్పుడూ మృదువుగా ఉండడానికి ఈ చిట్కా. దీనికి మీరు చేయవలసిందల్లా వారానికి ఒక్కసారి మీరు స్నానం చేసే నీటిలో ఒక కప్ పాలు కలుపుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ చాలా మృదువుగా ఉంటుంది. బజ్జీలు చేసేటప్పుడు బజ్జీ పిండితో పాటుగా అందులో కొద్దిగా బియ్య పిండి కూడా కలిపి బజ్జీలు వేయండి. ఇలా చేస్తే బజ్జీలు క్రిస్పీగా రావడమే కాదు, నూనె కూడా ఎక్కువగా పీల్చవు. మీరు ఎక్కువగా బయట తిరిగినా లేదా నిద్ర సరిగా లేకపోయినా ఎక్కువగా అలసిపోయినా మీ కళ్ళలో మంటలు వస్తూ ఉంటాయి. అయితే కళ్ళ మంటలు తగ్గడానికి ఈ చిట్కా. కళ్ళపైన రోజ్ వాటర్ ప్యాడ్స్ని కళ్ళపైన ఉంచి కాసేపు రెస్ట్ తీసుకోండి. ఇలా చేస్తే కళ్ళ మంటలు తగ్గిపోతాయి. మసాలా దినుసులు ఎక్కువ కాలం నిలువ ఉండడానికి ఈ చిట్కా. మసాలా దినుసుల్ని మనం స్టోరేజ్ చేయడానికి ముందుగా ఎండలో ఎండబెట్టి ఆ తర్వాత నిలువ ఉంచండి. ఇలా చేస్తే ఎక్కువ కాలం పాడవకుండా ఉంటాయి.
Abhiruchi.